విజయవాడలో మరొక టూరిస్ట్ స్పాట్, అక్షరాల ఫోర్ హండ్రెడ్ కోట్లు, త్రీ ఇయర్స్ కష్టం, పెద్ద ప్రాజెక్ట్, ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ స్టాట్యూ చూసేద్దాం, వచ్చేయండి. Hi guys and welcome back to our channel. ఈ వీడియోలో అంబేద్కర్ స్టాట్యూ గురించి మీరు ఆల్రెడీ వినే ఉంటారు. అండ్ ఆ ప్రాజెక్ట్ గురించి అసలు కంప్లీట్ అయిందా లేదా, అసలు లోపల ఏమేం జరుగుతుంది, లేజర్ షో అన్నారు, మినీ థియేటర్ అన్నారు, కన్వెన్షన్ హాల్ అన్నారు, ఫౌంటైన్స్ అన్నారు, ఇలా చాలా చెప్పారు. ఇవన్నీ జరుగుతున్నాయా లేదా, అసలు ప్రాజెక్ట్ రెడీ అయిందా లేదా ఎక్స్ప్లోర్ చేద్దామని నేను వెళ్ళిపోతున్నాను. Let's jump into the video. So first location వచ్చేసరికి మీరు విజయవాడ అయితే ఈ ప్లేస్ని అస్సలు ఇంట్రడ్యూస్ చేయనక్కర్లేదు. ఎందుకంటే చిన్నప్పటి నుండి మనందరం దీన్ని క్రికెట్ గ్రౌండ్ లాగా లేకపోతే వేరియస్ ఎగ్జిబిషన్స్ కానీ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యాము. That's called P W D grounds, Indira Gandhi municipal stadium దగ్గరే ఉంటుంది, బందర్ రోడ్ మీద. సో లోపలికి వెళ్ళిపోదాం. ఫస్ట్ లోపల కార్స్ అయితే అలో చేయట్లేదు, మేబీ ప్రస్తుతానికైతే బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. బైక్ పార్కింగ్ ఫీజు కూడా జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. అండ్ దీనికి ఫోర్ గేట్స్ ఉంటాయి అన్నమాట. లైక్ బందర్ రోడ్ ఎంట్రన్స్ కానీ బ్యాక్ ఎంట్రన్స్ కానీ అట్లా ఉంటాయి. డ్యూ టు ట్రాఫిక్ రెస్ట్రిక్షన్స్ ఏమో మరి ఓన్లీ గేట్ త్రీ మాత్రమే ఓపెన్ చేశారు. దీన్నే ఈస్ట్ గేట్ అంటారు, కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ ఎంట్రన్స్ అంటారు. సో ఇలా బైక్స్ పార్క్ చేసుకుని లోపలికి రాగానే ఎటు వెళ్ళాలి అని అందరం కన్ఫ్యూజ్ అవుతాం కదా, అందుకే ఇలా సైన్ బోర్డ్, డైరెక్షన్ బోర్డు ఉంటుందన్నమాట బైక్ పార్క్ చేయగానే. సో లెఫ్ట్ సైడ్కి స్టాట్యూ దగ్గరికి వెళ్ళాలి అంటే లెఫ్ట్ సైడ్కి ticket counter, toilets, drinking water ఉంది. అండ్ రైట్ సైడ్కి ఏమో కార్ పార్కింగ్, స్కూటర్ పార్కింగ్ అన్నారు. చెప్పాను కదా కార్ పార్కింగ్ అయితే ప్రస్తుతం లేదు. ఇదే డైరెక్షన్ మ్యాప్ అనమాట. ఫస్ట్ మనల్ని ఎంట్రీ టికెట్ తీసుకుని లోపల ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇది టికెట్ కౌంటర్ అనమాట. జస్ట్ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఫోటోగ్రఫీ, కమర్షియల్ పర్పస్ అయితే ఎక్స్ట్రా ఛార్జ్ ఉంటుంది, like thousand or five thousand అని. ఇంకా టికెట్ తీసుకుని లోపలికి రాగానే స్టాట్యూ దగ్గరికి వెళ్ళేటప్పుడు పెద్ద పార్క్ ఉంటుంది అనమాట. అసలు ఈ వ్యూ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈ గార్డెన్ అయితే అన్నిట్లో జనరల్ గార్డెన్ అయితే కాదు, మంచి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వేరే స్టేట్ నుండి ఎక్స్పోర్ట్ చేసినవి అయితే చాలా ఉన్నాయి. Different colours, different species and landscaping కూడా చాలా బాగుంది, చక్కగా కలర్ఫుల్గా అనిపించింది. అండ్ బందర్ రోడ్ ఎంట్రన్స్ నుండి చూస్తే ఈ స్టాట్యూకి బోత్ సైడ్స్ ఈ పీకాక్స్ భలే బ్యూటిఫుల్గా ఉందన్నమాట. అండ్ దీని ఫెదర్స్ కూడా ఇలా చెట్టులు పెట్టి చాలా అందంగా పెట్టారు. Then ఈ పార్క్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ఫౌంటైన్స్ కూడా ఉన్నాయి, ఇలా కలర్ఫుల్ లైటింగ్స్తో చాలా ఉన్నాయి. ఫ్రంట్ బ్యాక్ సైడ్స్ కూడా నంబర్ ఆఫ్ ఫౌంటైన్స్ అయితే ఉన్నాయి. ఫౌంటైన్ పక్కన నడిస్తే భలే ఫీల్ ఉంటుంది కదా, ఆ వాటర్ సౌండ్ ఏమో అండ్ that cool breeze కూడా, that's very nice అనమాట. ఈ గార్డెన్లో ఫౌంటైన్స్ మధ్యలో ఆకాశాన్ని అంటుకునే the great Ambedkar గారి statue, the statue of equality and liberty అనమాట. ఎస్, ఇదే దీన్నే world's biggest statue of Ambedkar అంటారు. This is the statue of social justice. ఈ స్టాట్యూ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ ఉంటుంది. అండ్ కింద ఈ బేస్ ఉంది కదా, ఇది మాత్రం ఎయిటీ వన్ ఫీట్ ఉంటుంది. So total one twenty five plus eighty one is two naught six feet అనమాట. అండ్ ఈ స్టాట్యూ అంత బ్రాంజ్తో తయారు చేశారు. అండ్ ఈ ప్రాజెక్ట్ కూడా టూ థౌజండ్ ట్వంటీ జూలైలో స్టార్ట్ చేస్తే జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి కొంచెం ఒక కనీసం సెవెంటీ పర్సెంట్ వర్క్స్ అయితే ఫినిష్ అయ్యి ఇనాగ్రేషన్ అయితే చేశారు. Like more than three years అయితే పట్టింది ఈ ప్రాజెక్ట్. దీన్ని అన్వెల్ చేయటానికి ఏపీ సీఎం గారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. అండ్ ఈ స్టాట్యూ బిఆర్ అంబేద్కర్ గారిది కాబట్టి ఇలాగా రాశారనమాట. అండ్ ఇనాగ్రేట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఇట్లా నీట్గా రాసి పెట్టారు. చాలా బాగుంది ఇది కూడా. అండ్ ఈ స్టాట్యూ చూసేసాం కదా, ఇంకా ఈ పార్క్లో ఏమేమి ఉన్నాయో అన్నీ ఎక్స్ప్లోర్ చేసేద్దాము. సో ఇది మ్యూజియం అనమాట. దీనినే doctor B R Ambedkar biographical museum అని అంటారు. ఈ మ్యూజియంలోకి వెళ్తుంటే రిసెప్షన్ వస్తుంది అనమాట. రైట్ సైడ్కి మినీ థియేటర్ ఉంటుంది. ఇది ఇంకా వర్క్ ఫినిష్ కాలేదు. ప్లాన్ ప్రకారం అయితే ఈ థియేటర్లో అంబేద్కర్ గారి లైఫ్ స్టోరీ కానీ స్క్రీనింగ్ కానీ చేస్తారు. సౌండ్ ఎఫెక్ట్స్ కానీ వీడియో ఎఫెక్ట్స్తో బాగుంటుంది అనమాట. అండ్ ఈ మినీ థియేటర్ దాటినాక రిసెప్షన్లో రైట్ సైడ్కి త్రీ ఫ్లోర్స్ ఉంటాయి అన్నమాట. దీనికి వెళ్ళటానికి లిఫ్ట్స్ కూడా స్టేర్స్ కూడా ఇక్కడే ఉంటాయి. ఇంకా రెడీ కాలేదు కాబట్టి యాక్సెస్ అయితే లేదు. అండ్ ఈ రిసెప్షన్ నుండి లెఫ్ట్ సైడ్కి వస్తే గ్యాలరీస్ ఉంటాయి అన్నమాట. అండ్ ఈ గ్యాలరీలో అంబేద్కర్కి సంబంధించిన బయోగ్రఫీ విజువల్స్ అన్నీ ఉంటాయి. డిఫరెంట్ పిక్చర్స్ కానీ, బ్యానర్స్ కానీ, సినిమాటిక్ సెట్స్ కానీ, లైట్స్ కానీ ప్రొజెక్షన్స్ చేసి ఉంటాయి. లైక్ అంబేద్కర్ గారి చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్స్ దగ్గర నుండి అబ్రాడ్లో స్టడీ, సంకల్ప భూమి, ఫైటింగ్ ఫర్ ఈక్వల్ లై రైట్స్, కాన్స్టిట్యూషన్ అని బర్త్ నుండి డెత్ వరకు లైఫ్ స్టోరీ ఎంత భలే ప్రజెంట్ చేశారు. అండ్ చాలా నేర్చుకోవాల్సింది అయితే ఉంది. అండ్ ఇంట్రెస్టింగ్ పార్ట్ అంటే లోపలంతా ఏసీ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ ఈ గ్యాలరీలో మ్యూజియంలో చాలా మంది ఫొటోస్ దిగటం కానీ, అక్కడ సెట్స్ని చూసి ఇన్స్పైర్ అవటం కానీ, లేకపోతే హిస్టరీని చక్కగా కొంతమంది చదువుతున్నారు అండ్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ లోపల గ్యాలరీస్ నుండి ఇంకా ఎగ్జిట్ అయిపోవటానికి, ఎగ్జిట్ అయిపోగానే మళ్ళీ ఫౌంటైన్ గార్డెన్ కనిపిస్తుంది అనమాట. అండ్ ఈ పిల్లర్ స్ట్రక్చర్స్ అన్ని చాలా ఆర్కిటెక్చరల్గా ఉన్నాయి. వాల్ పెయింటింగ్స్ కానీ స్కల్ప్టింగ్ కానీ రియల్లీ బ్రిలియంట్ అనమాట. సో మ్యూజియంలో గ్రౌండ్ ఫ్లోర్లోనే డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. ఇది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. అండ్ ఈవినింగ్ అయితే లేజర్ షో ఉంటుంది. దీన్ని భలే ఫెస్టివల్ ఫీల్ అయితే వస్తుంది. Different colours, different lights, lasers, music అసలు చాలా బాగుంది. భలే ఫీల్ అయితే ఉంది. అండ్ ఇంకా ప్రస్తుతానికైతే నేను చూపించినవి మాత్రమే ఉన్నాయి లోపల. ఇంకా విజిటర్స్ అయితే బ్రేకే లేదనమాట. టూరిస్ట్ కానీ, చాలామంది ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ ఫొటోస్ దిగటం కానీ, గ్రూప్స్గా రావటం కానీ, స్కూల్స్ నుండి కాలేజెస్ నుండి రావటం, అన్ని రకాల వాళ్ళు, క్యాస్ట్, రిలీజియన్ ఏది డిఫరెన్స్ లేకుండా సోషల్ జస్టిస్ స్టాట్యూ కదా, ఈక్వాలిటీ అండ్ లిబర్టీ, అందరూ వచ్చి చక్కగా ఎంజాయ్ చేసి వెళ్తున్నారు. అందరికీ యాక్సెస్ ఉందన్నమాట.
సరే, ఎక్కడ నుండి వస్తున్నారు మీరు? Loyola college. ఆహా, బంకా? Okay okay okay.
నేనైతే అంబేద్కర్ గారి లైఫ్ స్టోరీ చదివి చూసి ఇంకా చాలా ఇన్స్పైర్ అయ్యాను. నిజంగా ఇట్లాంటి పర్సన్ ఈ కాలంలో ఉంటే చాలా గొడవలు ఉండేవి కాదేమో అని అనిపించింది. మరి world's tallest statue four hundred crores పెట్టి బిల్డ్ చేశారు కదా, ఈ world tallest statue Ambedkar statue గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్స్లో చెప్పండి.
అండ్ గైజ్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఒపీనియన్ ఏంటో కింద కమెంట్ సెక్షన్లో మీరు రాయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.